వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్న వస్తున్నాయి, ప్రదర్శనకు వస్తున్నాయి.
పడు పో. ఆడ అన్న కాడికి రా, అన్న కాడికి రా. ఓకేనా?
రా రానా రానా
అన్న నా కొరకు సైడ్ రా, సైడ్ రా వాళ్ళకి. అటు బాగా అటు బాగా.
అవుటర్స్ ఎవరు రావద్దు, ఎక్కడి వాళ్ళకి రండి, రావద్దండి ఎవరు గుంపులకు వస్తారు.
చెప్పులు దూరం వదిలిపెట్టి రావన్నా. ఆ బ్లూ టీ షర్ట్ అయినా, బ్లూ చొక్కా అయినా, బ్లూ చొక్కా అయినా అన్నా, నువ్వేనా? నువ్వే.
ఓ స్వామి, ఫోటో తీసుకుంటావా? అవునా?
రానా
నా తల కచ్చి పట్టుకున్నానా కూర్చో. పకరా పో బండ్లు ఎప్పుడు వస్తాయి? పగరండి, పగరండి. ఏమి మీరు సైలెంట్ ఎవరు కట్టేస్తుంటారేమో. పక్కకు పోనే పోరే.
తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. కుడివైపు వస్తున్నటువంటి ఎద్దు సింహ, ఎడమ వైపు వస్తున్నటువంటి ఎద్దు లయన్, సింహ లయన్. దాదాపు ఒక ఐదు నెలలు ఆరు నెలల తర్వాత మళ్ళా పులి బోర్డులో నుంచి బయటకు వచ్చింది. ఇక
వాటిని మనం.
జి వెంకటేశ్వరరెడ్డి గారు సోమవారం అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయల విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏది ఇది? ఆహా.
ఆడు ఇచ్చేప్పుడు తెచ్చులే.
అటా తీసుకోవచ్చులే.
ఇది ఇదే.
టైం అంతా బయటికి పోతాం అట.
సార్ ఎక్కువ సార్ పంపించారా?
ఒక్క సెకండ్.
కృష్ణపాడు సింహకు ఓనమాలు దిద్దించినటువంటి సారథి అయినటువంటి జయరాం.